మనము టైట్ ఫిట్ pant నేర్చుకుందాము. ఈ క్లాత్ వచ్చి మనకు టూ మీటర్ క్లాత్ కావాలా. ఈ టూ మీటర్ క్లాత్లో మనం వచ్చి నైన్ ఇంచి కట్ చేసుకుందాము పైన పట్టీ కోసము. ఇది కట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ సైడు ఈ సైడ్ ఉంది కదా, రెండు ఒకేలాగా కుట్టుకోండి, సమంగా పెట్టుకునేసి stitching చేసుకోండి. దీన్ని మళ్ళీ తర్వాత కుట్టేదానికి అవ్వదు కాబట్టి డబుల్ stitching చేసుకోండి. ఒకేసారి డబుల్ stitching చేసుకునేయండి. ఇటు సైడు అటు సైడు కూడా డబుల్ stitching చేసుకోండి. ఇప్పుడు రెండు సైడ్లు మనం కా స్ట్రైట్గా కుట్టుకున్నాము. దీని తర్వాత మనం ఇక్కడ నుంచి ఈ సైడ్లో నుంచి చూడండి, ఇటు సైడ్లో నుంచి సన్నగా ఉండే వాళ్ళకైతే ఎయిటీన్ ఇంచ్ పెట్టుకోండి, ఎయిటీన్ ఇంచ్ పెట్టుకోండి. ఎవరైనా లావుగా ఉన్నారు అనుకునేటప్పుడు ట్వంటీ ఇంచ్ పెట్టుకోండి. ఈ ఎయిటీన్ పెట్టుకొని ఇలాగా ఫుల్గా కవర్ చేసి ఫుల్గా stitching చేసేయండి. ఇలాగ పెట్టేసి ఫుల్ stitching చేయండి. ఫుల్ బంద్ చేసేయాలా, ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా కుట్టేయండి, ఫుల్ కుట్టేయండి. లాస్ట్ వరకు ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఫినిష్ చేసేయాలి. డబుల్ stitching చేసుకోవాలి, మొత్తం ఫినిష్ చేసేయాలి. లాస్ట్ వరకు ఇలాగ క్లోజ్ చేసుకునేయండి. ఇది బంద్ అయిపోయినాక స్క్వేర్ వస్తుంది. ఇక్కడ చూడండి, మన ఆల్రెడీ మన ఛానల్లో వచ్చి సమోసా కటింగ్ ఉంది. ఇప్పుడు వచ్చి చూడండి, ఇది వచ్చి జాయిన్ చేసుకునే దానికోసం ఇదిగో ఇటు సైడే కట్ చేసుకోండి. ఈ స్క్వేర్ ఉంది కదా, ఇటు సైడ్ కట్ చేసుకోండి. ఇది అటు సైడ్ అది అయిన తర్వాత ఇటు సైడ్ కూడా అదే మాదిరిగా కట్ చేసుకోండి. ఇటువైపు కూడా ఇదే మాదిరి కట్ చేసుకొని సేమ్ ఇలాగ పెట్టేసి కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇది ఓపెన్ చేసుకోవాలి.
ఇది అయింది కదా. ఇది అయిన తర్వాత ఇట్లా ఓపెన్ చేసుకోండి, ఇట్లా తిప్పుకోండి. ఇది ఉల్టా పక్క ఉంది, ఇప్పుడు సీదా పక్కకు తిప్పుకోండి. తిప్పిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ బాగా నీట్గా వేసే వేసుకొని చూడండి, ఒక్క సైడ్లో మీకు జాయింట్ రాకూడదు. ఆ ఒక్క సైడ్కి చూడండి, ఇటు సైడ్లో మీ మీ బాటమ్ రౌండ్ చూసుకోండి. ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ కరెక్ట్గా ఇటు సైడ్ జాయింట్ రాకూడదు. దీనికి ఆపోజిట్లో జాయింట్ రాకుండా చూసుకోవాలి. చూడండి, ఇటు బ్యాక్ బ్యాక్ సైడ్లో కూడా ఉండకూడదు, ఫ్రంట్ సైడ్లోనే ఉండకూడదు. ఇది అయిన తర్వాత మీకు రౌండ్ చూసుకోండి. బాటమ్ రౌండ్లో నుంచి నాకు సిక్స్ అండ్ హాఫ్ కావాలా, మామూలుగా five and half correct eleven వస్తుంది. మీరు వన్ ఇంచి ఎక్కువ తీసుకోండి సిక్స్ అండ్ హాఫ్కి. అందుకని వన్ సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాము. సిక్స్ అండ్ హాఫ్ తీసిన తర్వాత ఇటు సైడ్లో నుంచి ట్వంటీ టూ ఇంచి దాకా, ట్వంటీ టూ ఇంచి వరకు సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ట్వంటీ టూ దాకా, ట్వంటీ ఫోర్ ఇంచి దాకా సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. అటు సై ఆ తర్వాత ఏం చేయాలంటే సన్నగా ఉండే వాళ్ళకైతే మీరు తక్కువ తీసుకోవచ్చు, లావుగా ఉండే వాళ్ళకి మీకు ఎంత కావాలంటే అంత తీసేసుకోవచ్చు. నేనైతే ఫిఫ్టీన్ తీస్తున్నాను. ఫిఫ్టీన్ తీసిన తర్వాత ఇటు సైడ్లో నుంచి నైన్ ఇంచి తీసుకోండి, ఇటు నుంచి నైన్ ఇంచి తీసుకోండి. ఇది అయిన తర్వాత ఇలాగ తీసుకోండి, ఇలాగ షేప్ అయింది. మీరు stitching చేసుకోవాలనేటప్పుడు ఇక్కడ చూడండి, వన్ వన్ ఇంచి మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రకారంగా మార్క్ చేసుకొని మీరు కరెక్ట్గా కుడతాననేట్టుగా ఉంటే కుట్టేసుకోండి, లేదంటే మీరు మార్క్ చేసుకోండి ఫస్ట్లోనే. వన్ సైడ్ మార్క్ చేసుకున్నాం కదా, వన్ సైడ్ మార్క్ చేసుకుని మనం ఇంకొక డౌట్ ఏమంటే అది క్లియర్గా చూడండి. ఇటు సైడ్లో మనకు ఇంకా లూజ్ కావాలా మోటా ఉండే వాళ్ళకి అనుకుంటే ఇక్కడ నుంచి మనం సిక్స్ అండ్ హాఫ్ పెట్టేసుకొని ఇటు ఆపోజిట్లో వస్తుంది, సిక్స్ అండ్ హాఫ్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని తర్వాత మీకు చాలా కావాలనుకుంటే ఇది కూడా పెట్టేసుకోవచ్చు. చాలా లావుగా ఉన్నాము మాకు ఇది చాలదు అనేలాగుంటే మీరు ఇది కూడా పెట్టుకోవచ్చు. మాకైతే ఇంతే చాలు కాబట్టి ఇది పెట్టట్లేదు. ఇక్కడ దాకా ఇక్కడ ఇదైతే వద్దు, ఇక్కడ దాకా పెడతాను. మీ ఎవరికైనా డౌట్ ఉంటే మీరు అది ఎక్కువ కావాలంటే కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి కట్ చేసుకోండి.
ఇది కట్ చేసుకొని ఇట్లా ఓపెన్ చేసుకో. ఈ సైడ్ కట్ చేసి ఇది కరెక్ట్గా ఇది అయిన తర్వాత ఇది ఆపోజిట్లో ఇలా పెట్టేసుకోండి. ఇదే ఉంది కదా, ఇలాగ వస్తుంది. సేమ్ ఏం కటింగ్ చేసినామో మనము ఆ కటింగ్కి ఆ పక్క నుంచి రెండు పక్కల మార్క్ చేయాల్సిన అవసరం లేదు. ఒక కటింగ్ మార్క్ చేసేసి ఇటు సైడ్ పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు. క్లియర్గా పెట్టుకొని ఇలా కటింగు stitching కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను, చూసుకోండి. సేమ్ క్లీన్గా కట్ చేసుకునేయండి. ఏ ఏ దగ్గర ఏ ఓనే ఇది అయిన తర్వాత టెన్ సెంటీమీటర్ పెట్టుకొని ఈడొకట కటింగ్ చేసుకోండి కొద్దిగా. ఇది ఫోర్ ఫోల్డింగ్ వచ్చి టూ ట్వెల్వ్ ఇంచు కావాలి మనకు. ఇప్పుడు చూడండి, నడుము పట్టి మనం కట్ చేసుకున్నాం కదా నైన్ ఇంచి. ఆ నైన్ ఇంచి ప్రకారము ఇప్పుడు వచ్చి మనకు వచ్చి ట్వంటీ ఫైవ్ ఇంచి కావాలి నడుము. ట్వంటీ ఫైవ్ లేకపోతే ట్వంటీ ఫోర్ కావాలా. Twenty four double folding twenty four వస్తుంది. ఇది ఇలాగా మార్క్ చేసుకోండి. ఇది ఆల్రెడీ పీస్ ఉంది కదా, మనం ఆల్రెడీ కట్ చేసాం కదా, ఆ పీస్ పెట్టుకొని దీనికి అటాచ్ చేసుకునేలాగా కట్ చేసుకోండి. ఇది ఇలా పెట్టేసి ఇది పెట్టుకొని దీనికి ఆల్రెడీ మనం అటాచ్ చేసుకోవాలా, దాని ప్రకారం కట్ చేసుకోండి. క్లీన్గా కట్ చేసేసుకోండి. ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదా, కింద భాగంలో వచ్చి ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగే డబుల్ ఫోల్డింగ్ పెట్టుకొని stitching చేసుకోండి. క్లియర్గా పెట్టేసుకొని stitching చేసుకోండి. టెన్ సెంటీమీటర్ పెట్టుకున్నాం కటింగ్ కటింగ్ ఇచ్చినాం కదమ్మా, ఆ కటింగ్ దగ్గరికి ఇలాగ చూడండి, ఇలాగా క్లీన్గా పెట్టుకొని లాస్ట్ stitching చేసుకోరండి. లాస్ట్ stitching చేసిన తర్వాత మనం వన్ ఇంచ్ ఆల్రెడీ మన కటింగ్లో ఎక్స్ట్రా పెట్టున్నాం కాబట్టి ఇక్కడి నుంచి వన్ ఇంచి పెట్టుకోండి. వన్ ఇంచ్ పెట్టినాం కదా, టెన్ సెంటీమీటర్ దాకా మనం టైట్గా కుట్టుకోవాలి. ఆ తర్వాత ఈ వన్ ఇంచ్ కాడికి ఇలాగా stitching చేయాలి. ఇలాగ అయింది ఎల్ షేప్లో stitching చేసుకొని ఇక్కడ ఆల్రెడీ మనం వన్ ఇంచ్ పెట్టున్నాం కదా stitching కోసం, ఆ వన్ ఇంచ్కి stitching చేసుకుంటాం అయిపోతుంది. కరెక్ట్గా నీట్గా కట్ చే మార్క్ చేసుకోండి. One inch one inch twenty four దాకా వన్ ఇంచు కుట్టుకోండి. హాఫ్ ఇంచు పెట్టుకోండి. అంటే పైకి వచ్చేటప్పుడు కొంచెం టైట్ అయిపోతుంది కాబట్టి హాఫ్ హాఫ్ ఇంచు పెట్టుకు కుట్టుకు stitching చేసుకోరండి. టెన్ సెంటీమీటర్ పెట్టాం కదా, టెన్ సెంటీమీటర్ దగ్గర మనం క్లాస్ వన్ ఇంచు లోపలికి పెట్టేస్తాం. ఇప్పుడు చూడు, మనం కుట్టేటప్పుడు ఇక్కడ వచ్చి ప్రెస్ ప్రెస్ బటన్ అయినా పెట్టుకోవచ్చు, మీరు ఊక్స్ అయినా పెట్టుకోవచ్చు. ఒక పక్క కాజా పెట్టాలి, ఒక పక్క ఊక్స్ పెట్టుకోవాలి. ప్రెస్ బటన్ ఉంటే ఈజీగా ఉంటుంది. ప్రెస్ బటన్ పెట్టేసి ఇలా కుట్టేసుకోండి. ఇంత మనకు టైట్ కరెక్ట్గా మనకి ఎంత సైజు కావాలో అంత సైజు వచ్చింది. ఇప్పుడు చూడండి, ఇది కుట్టే ప్రకారంగా కుట్టుకోవాలి.
చూడండి, ఆ రెండు ఆల్రెడీ సీదా చేసుకున్నాము. సీదా అయిన తర్వాత ఈ రెండు జాయింట్లు ఉన్నాయి కదా కింద, ఆ రెండు జాయింట్లు ఇలా పెట్టుకొని stitching చేసుకోండి. అందుకని ఇప్పుడు నడుము పట్టి చూడండి ఎలా జాయింట్ చేసుకోవాలని. ఆల్రెడీ మనం ఒక పీస్ మనకు సాలేదని పీస్ కట్ చేసుకున్నాము. దానికి ఎలాగంటే ఇక్కడ చూడండి, మనం నాడా వేసుకున్నట్టుగా ఉంటే మనం ఇక్కడ చూడు ఒక ఇంచి పైన stitching చేసుకోండి. వన్ ఇంచు stitching చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచు గ్యాప్ వదిలేండి సెంటర్లో. ఇప్పుడు ఎలా కుట్టడం అని చూడండి, ఒక హాఫ్ ఇంచి అంతవరకు ఇక్కడ చూడు, ఇక్కడ రబ్ చేసుకోవాలా, ఆ తర్వాత ఇక్కడ రబ్ చేసుకోవాలి. stitching stitching అయిన తర్వాత చూడండి ఇక్కడ ఓపెన్ ఉంది కదా మనకి. ఇప్పుడు ఇక్కడ నుంచి కింద నుంచి ఇలా చేసుకొని ఇక్కడ నుంచి stitching చేసుకోరండి. stitching చేసేటప్పుడు రెండు ఒకే stitching వస్తుంది. ఇలాగ కుట్టే కుట్టిన తర్వాత ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఈ రెండు పీసులు పెట్టుకొని జాయిన్ చేసుకోండి. ఇటు సైడ్ అటు సైడ్ పెట్టేసి జాయింట్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలాగా ఫోల్డ్ చేసుకుంది. ఈ హోల్స్ ఉంది కదా, ఇది పైకి వచ్చేలాగా ఇలాగ పెట్టేసుకొని ఇలా stitching చేసుకోండి. మనం ఆల్రెడీ వన్ ఇంచ్ ఫోల్డింగ్కి వస్తుంది, ఇది నైన్ ఇంచులు ఎయిట్ ఇంచే మనకు రావాలా. వన్ ఇంచ్ గ్యాప్ పెట్టుకొని ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ కొంచెం ఫుడ్ పెట్టుకో సైడ్లో ఇట్లాగా బాక్స్ ఫ్రిల్స్ లాగా ఇలాగా ఒక ఫ్రిల్స్ పెట్టుకోండి. బ్యాక్ సైడ్లో ఇది అయిన పట్టీ ఉంది కదా, ఆ పట్టీని వెనక భాగము గుండు పిండి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కొద్దిగా stitching చేసుకోండి. కొత్తగా చాలా కష్టం అనిపిస్తుంది. అక్కడ ఫ్రంట్లో అది పెట్టుకోండి. ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ జాయింట్ దగ్గర ఈ పక్క జాయింట్ చేసుకోండి. ఒకే ఒక stitching చేసుకోండి. ఇటు సైడ్ ఉంది కదా ఫ్రంట్ సైడ్లో, ఇక్కడ కూడా ఒక stitching చేసుకోండి. ఫస్ట్లో కుట్టేటప్పుడు వెనకాల బ్యాక్ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి టెన్ ఇంచ్ దగ్గర నుంచి జాయింట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో టెన్ ఇంచ్ గ్యాప్ వదిలేసేయండి. అయిన తర్వాత ఎప్పుడు కుట్టేటప్పుడు ఇలాగే జాయింట్ చేసుకోరండి. ఇటు సైడ్లో నుంచి stitching చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేంత వద్దాకా టెన్ సెంటీమీటర్ వరకు stitching చేసుకోండి. కుట్టిన తర్వాత ఒక ఫ్రిల్లు ఇట్లా పెట్టుకోవాలి. ఒక ఫ్రిల్ మాత్రం అలా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత చిన్న చిన్నగా మీరు ఫ్రిల్ పెట్టుకోండి. ఒక ఫ్రిల్ మాత్రం అలా పెట్టేసి చిన్న చిన్నగా ఫ్రిల్ పెట్టుకోండి. మనం ఆల్రెడీ గుండు పిండి వేసుకుని stitching చేసుకున్నాం కదా, అక్కడ దాకా వచ్చేలాగా అలా కుట్టేయాలి. అటు ఆ తర్వాత ఈ పక్క నుంచి ఇటు సైడ్ కుట్టండి. టెన్ సెంటీమీటర్ జాయింట్ అటు సైడు, టెన్ సెంటీమీటర్ ఇటు సైడు ఫ్రిల్ పెట్టేసుకోండి. మీకు కావాలి పెట్టేసుకోవచ్చు, లేదంటే దగ్గర ఏం పెట్టేయచ్చు. లాస్ట్ ఫ్రిల్లు ఇలాగ పెట్టుకోవాలి.
దీనికి డబుల్ stitching వేసేయాలి. ఈ జాయింట్ ఉంది కదా, పట్టి పై పైన పట్టి పెట్టున్నాం కదా వేస్ట్ పట్టీకి, ఆ పట్టి నడుము పట్టీకి పై కల్లా పెట్టుకొని stitching చేసి కార్నర్లో stitching చేసుకొని మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉండేది కాబట్టి వేసేసుకోవచ్చు. ఓవర్లాక్ మిషన్ లేకపోయినా మీరు ఇలా కుట్టుకుంటే మీకు దారాలు రావు, వేసుకునే దానికి స్టిప్గా ఉంటుంది. ఫ్రిల్ పెట్టేసుకుని కుట్టిన తర్వాత ఇలా ఫ్రిల్ వచ్చినాయి. ఆ తర్వాత బ్యాక్లో చూడండి, ఆల్రెడీ మనం పెట్టాం కదా రెండు ఫ్రిల్లు, ఈ బ్యాక్ కంపల్సరీ పెట్టాలి. ఇది ఇది అయిన నాడా కుట్టేసుకొని ఇక్కడ నుంచి ఊక్స్ పెట్టు, ప్రెస్ బటన్ అయినా పెట్టుకోండి, మీరు ఊకు ఇదైనా పెట్టుకోండి. ఇదిగోండి, మీకు ఎంత టైట్ కావాలంటే అంత టైట్కి ఇది పెట్టేసుకోండి.
ఈ ఏజ్లో ఈయన ఇంత ఎనర్జీగా కూర్చుంది.
అంత ముసలామనే.
ముసలాం అనట్లేదు, ఇంత టాలెంటెడ్ కూర్చుందని రావాలి కదా వాళ్ళకి తెలియాలి. ఆ, అట్లనే ఉంది.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.